శ్రాద్ధం. మనం శ్రాద్ధం ఎందుకు పెట్టాలి? మన తాత ముత్తాతలు ఇప్పటికే ముక్తిని పొందేశారు కదా, లేదా మన తాత ముత్తాతలు పునర్జన్మ పొంది ఉంటారు కదా, అది కదా మనం అనుకునేది. ఇప్పుడు శాస్త్రం ఏముంటుందంటే, మనం శ్రాద్ధం పెట్టేది మన తాత ముత్తాతలకు మాత్రమే కాదు, పితృలోకం అంతా ప్రయోజనం పొందుతుంది. ఇది శాస్త్రవచనం. నాకు ప్రయోజనం ఉంటుంది, మరి నా పితృదేవతలకు ప్రయోజనం ఉంటుంది. నాకు ముక్తి వచ్చింది, నా తాత ముత్తాతలకు అందరికీ ముక్తి వచ్చింది అనుకుందాం. పితృలోకంలో ఎంతోమందికి పిల్లలు లేరు, వారికి శ్రాద్ధం తర్పణాలు లేవు. మనం చేసే శ్రాద్ధం వారికి కూడా అందుతుంది. ప్రధానమంత్రి సహాయ నిధికి నీవు డొనేషన్ ఇస్తే దేశంలో అందరికీ చెందుతుంది. కొంతమంది పిల్లలు ఉన్నా కూడా శ్రాద్ధం పెట్టరు. అటువంటి వారికి అందరికీ మనం పెట్టే శ్రాద్ధ తర్పణాలు అందుతాయి. అలాగే జీవన్ముక్తి వచ్చిన తర్వాత కూడా లోకహితం కోసం జ్ఞాని ఆధ్యాత్మిక సాధనల యందు యథావిధిగా ఉంటాడు. అంటే యథావిధిగా కొనసాగుతాయి. భావన మారుతుంది. ఏమిటి ఆ మార్పు? నేను ఆధ్యాత్మిక సాధనలు నా ముక్తి కోసం చేయటం లేదు, నేను నిత్యముక్త ఆత్మ అని నాకు తెలుసు. లోక సంగ్రహం కోసమే నేను అహంపూర్ణ ఈ స్థితిలో సాధనలు చేస్తున్నాను.